ముఖ్యంగా రాజమండ్రిలో అది పేరేంటి, జాన్ వెస్లీ.
John Wesley.
కాబట్టి ఇద్దరు ఆట బొమ్మలను ఇక్కడ వాడుకొని దొంగే దొంగ దొంగ అని అరిచినట్లు అరుస్తున్నారేంటి?
ఆల్మోస్ట్ ఇప్పటికే చేజారిపోయారు.
సో అది చాలా తప్పు. అది ఎవరైనా చేస్తే దయచేసి వాటికి దూరం ఉండండి. యువత ఈ
అక్రమంగా కట్టబడినవి హైందవ టెంపుల్సా? ఈ హిందూ జనశక్తి ఇద్దరు జోగి బ్రదర్స్ బంగ్లాదేశ్కి వెళ్ళాలి, పాకిస్తాన్కి వెళ్ళాలి. ఆ పార్టీ ఒక హీరోని మెయిన్ లీడర్గా పెట్టి మీ మీద కేసులు ఎవరు పెట్టారో అందరికీ తెలుసు. మొత్తం తెలుగు రాష్ట్రాలు అన్నీ చూసే.
ఈ సన్నాసులు, ఈ దగులుబాజీ నా వేషగాళ్ళు, ఈ ముంజా కొడుకులు.
పాపం వీళ్ళ తల్లి
అందుకే కొంతమంది ఈ కాలనీ విడిచి వెళ్ళిపోయారు. ప్రాంతాలను కూడా కవర్ చేస్తూ భారీ ర్యాలీలు నిర్వహించాలి. ఈ ర్యాలీల్లో చుట్టుపక్కల గ్రామాల నుండి, చుట్టుపక్కల ప్రాంతాల నుండి హిందువులందరూ పాల్గొనే విధంగా.
వీరు ఎంత యథార్థవంతులో ఆ మధ్య ఆ యొక్క వ్యాపారి యొద్ద జరిగిన విషయాలన్నీ బయటకు వచ్చి అందరూ చూసాం. దీని వెనకాతల ఒక రాజకీయ కుట్ర ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఇక్కడ చూడండి వీళ్ళ టాక్టిక్స్ కూడా ఎట్లా ఉన్నాయంటే, అందుకు ముసలి వాళ్ళని ఆడవాళ్ళని ఎక్కువగా ఈ ప్రచారకులుగా పంపుతారు. కారణం ఏంటంటే, ఎవరైనా ఎందుకమ్మా ఇట్లా ప్రచారం చేస్తున్నారు అంటే, వయసులో ఉన్న ఆడవాళ్ళు ఉంటే ఇదిగో మాతో తప్పుడు బిహేవియర్ చేశారు, మమ్మల్ని వేధించారు అంటూ ఆ వేధింపుల కేసులు పెట్టేస్తాం.
ఇప్పుడు రెండో జోగి బ్రదర్ మాట్లాడుతున్నారు. బ్రదర్, ఏటి ఆడవాళ్ళు మీ మీద కేసులు పెట్టారా? మీరు వేధించినా అసభ్యమైన మాట్లాడినా మౌనంగా వెళ్ళిపోతున్నారు చాలామంది క్రైస్తవ సహోదరులు. మీ వాడున్నాడు కదా పిలక పంతులు రాధా మనోహర్ దాస్, ఒక క్రైస్తవ సహోదరి సువార్త చెప్తుంటే వాడు ఏమన్నాడు?
నువ్వెవడ పుట్టావు? ఎక్కడ వాళ్ళకే పుట్టావు కదా. బ్రిటిష్ వాడు ఏమి ఇంటికి వస్తే పుట్టలేదు కదా.
మీ అమ్మ బ్రిటిష్ వాడి దగ్గరికి వెళ్ళి పడుకుందా అని ఇటువంటి పచ్చి బూతులు మాట్లాడినా మౌనంగా వెళ్ళిపోయింది. కేసులు పెట్టేస్తున్నారు మీ మీద, ఎందుకు అబద్ధాలు ఆడతారు? క్రైస్తవ సహోదరులు వచ్చి సువార్త ప్రేమతో మీకు తెలియజేస్తున్నప్పటికీ మీరు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి బూతులు తిడుతున్నా మౌనంగా వెళ్ళిపోతున్నారు. కానీ మీ మీద కేసులు పెడుతున్నారని మీరు అబద్ధాలు ఆడతారా? మీ మీద కేసులు ఎవరు పెట్టారో అందరికీ తెలుసు. మొత్తం తెలుగు రాష్ట్రాలు అన్నీ చూసే మీ మీద కేసులు ఎవరు పెట్టారో, ఎలా లోపలికి వెళ్ళిపోయారో, ఎలా బయటకు వచ్చారో అన్నీ అందరికీ తెలుసు. కాబట్టి మీ మీద కేసులు పెట్టిన క్రైస్తవ సహోదరులు కాదు, ఏవో వ్యాపారస్తులు ఉన్నారు కదా, ఏవో డీలింగ్స్ జరిగాక మరి మొత్తానికి అయితే బయటికి రాలేదు, వాళ్ళు పెట్టారు మీ మీద కేసులు. అర్థమైందా? పాపం మర్చిపోయినట్లు ఉన్నారు, క్రైస్తవులు పెట్టేశారు అనుకుంటున్నారు. కాబట్టి పాత కేసులు మరలా బయటికి రప్పించుకోకండి జోగి బ్రదర్ లలిత్ కుమార్ గారు.
ఒక్క చర్చ కూడా పర్మిషన్ ఉన్న చర్చెస్ కాదు అవన్నీ కూడా.
ఇక్కడ ఈ జోగి బ్రదర్ లలిత్ కుమార్ మాట్లాడుతున్నాడు, ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టగానే అని ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మాట్లాడుతుంది. ఎందుకో తెలుసా? దీని వెనకాతల పెద్ద కుట్ర దాగి ఉంది, నేను చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మరొక పాయింట్, ఈయన ఏమంటున్నారంటే క్రైస్తవ దేవాలయాలకు అసలు పర్మిషన్స్ లేవు, పర్మిషన్స్ లేకుండా దేవాలయాలు చర్చెస్ కట్టేశారు అని మాట్లాడుతున్నారు కదా. ఇక్కడ జోగి బ్రదర్స్ ఇద్దరికి నేను డైరెక్ట్ సవాల్ విసురుతున్నాను. మన ఆంధ్రప్రదేశ్లో లేదా భారతదేశంలో హైందవ టెంపుల్స్కు పర్మిషన్స్ ఉన్నాయా, క్రైస్తవ చర్చెస్కి పర్మిషన్స్ ఉన్నాయా? పర్మిషన్ లేని హైందవ టెంపుల్స్, పర్మిషన్ లేని చర్చెస్ రెండు తీయిచ్చేద్దాం, ఓకేనా? వీటి మీద బహిరంగ చర్చ చేద్దాం, వీటి మీద బహిరంగంగా అధికారులకి ఒక వినతి పత్రము అందిద్దామా? వస్తారా? హైందవ గుడులైనప్పటికీ లేదా క్రైస్తవ చర్చెస్ అయినప్పటికీ పర్మిషన్ లేనివన్నీ తీయించేద్దాం. అప్పుడు ఎక్కువ ఏం లేచిపోతాయి, ఎక్కువ పర్మిషన్ లేనివి ఏముంటాయి మీ అందరికీ తెలుసు. ఎక్కడ పడితే అక్కడ ఊరు చివర, ఊరు మధ్యలో, రోడ్డు మధ్యలో ఎక్కడ పడితే అక్కడ టెంపుల్స్ కట్టేశారు. ఆ టెంపుల్స్కి స్థలం ఎవరు ఇచ్చారు?
ఎవరి స్థలాన్ని కొనుక్కున్నారు, ఎక్కడ రిజిస్ట్రేషన్ అయింది, ఎవరు ఇచ్చారు పర్మిషను, ఇవన్నీ విచారణ చేయడానికి ఒక కమిటీ వేయమని గవర్నమెంట్కి అప్పీల్ చేద్దామా? వస్తారా మీరు? వస్తారా? శివశక్తి వస్తుందా? హిందూ జనశక్తి వస్తుందా? మ్యాక్సిమం చర్చెస్ అన్ని కూడా సొంత స్థలాలలోనూ కడతారు. ఎక్కడో కొన్ని ప్రాంతాల్లో ఏవైనా అక్రమంగా కట్టి ఉండొచ్చేమో, కానీ హిందూ టెంపుల్స్ అన్ని ఎవరి సొంత స్థలాలు? ఎందుకు మా వైజాగ్కే రండి, వైజాగ్లో ప్రతి రోడ్డు, ప్రతి సందులో, ప్రతి ప్రాంతంలో దేవాలయాలు కట్టేశారు. చాలా ప్రాంతాల్లో చిన్న చెట్టు ఉంటుంది, ఆ చెట్టుదే బొమ్మ పెడతారు, ఆ బొమ్మ దగ్గర ఎవరు వచ్చి పూజ చేస్తారో మొత్తానికి అది అలాగా ఆపరించి కట్టిస్తారు. ఎన్ని ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసేసి కట్టేసిన ఉన్నాయో రా నేను చూపిస్తాను. ఇప్పుడు మీరు అన్నారు కదా అక్రమంగా చర్చెస్ కట్టేశారని, ఈ మాట మీద మీ ఇద్దరు నిలబడాలి. మీకు నీతి నిజాయితీ ఉంటే, యథార్థత ఉంటే రండి ఈ విషయం మీద చర్చకు నిలబడండి. అక్రమంగా కట్టబడినవి హైందవ టెంపుల్సా లేకపోతే క్రైస్తవ చర్చులా? రండి తేల్చేసుకుందాం. ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా టెంపుల్స్ కట్టేసి, ఎక్కడ పడితే అక్కడ అక్రమంగా హిందూ దేవాలయాలు గుడులు కట్టేసి, మరలా అక్రమంగా చర్చిలు నిర్మించబడ్డాయి అని అబద్ధాలు ఆడడానికి మీకు ఎలా మనసు వస్తుంది?
నదీ తీరాలు, వాడపల్లి పుణ్యక్షేత్రం మనకి ఎంత పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి. అలాంటి వాడపల్లి పుణ్యక్షేత్రంలో గోదావరి నది ఒడ్డున సిలువలు పెట్టేసి, క్రీస్తు విగ్రహాలు పెట్టేసి వాడపల్లి సిలువ సెంటర్ అంటూ పేర్లు కూడా మార్చేశారు.
మనకి నదులు అంటే చాలా పవిత్రమైనవి. గోదావరి నది అంటే రామాయణంలో కూడా ప్రస్తావించబడింది.
ఇప్పుడు భారతదేశంలో ఉన్న నదులన్నీ కూడా హైందవులకు రాసి ఇచ్చేసారా? ఎక్కడైనా గవర్నమెంట్ ఏమైనా అటువంటి చట్టాలు చేసిందా? భారతదేశంలో ఉన్న నదులన్నీ హైందవులవే అని రాసిందా? భారతదేశంలో ఉన్న భూములన్నీ భారతదేశంలో ఉన్న వారందరికీ సంబంధించినవి. భారతదేశంలో ఉన్న ప్రకృతి, భారతదేశంలో ఉన్న వనరులు, భారతదేశంలో ఉన్న చెట్లు, నదులు అన్నీ అందరివి. అన్ని మతాల వారు భారతదేశంలో ఉన్నారు కాబట్టి భారతదేశంలో ఉన్న వారు అందరూ కూడా వాటిని వాడుకోవాలి, అంతే తప్ప గోదావరి నది కేవలం హైందవులదే అని ఎక్కడైనా చట్టం ఉందా? అయినను ఎక్కడ పడితే అక్కడ నదులన్నిటి దగ్గర హైందవ దేవాలయాలు ఉంటాయి. ఎక్కడో కొన్ని ప్రాంతాలలో చర్చెస్ ఉండి ఉంటాయి. ఆ 2-3 చర్చెస్ ఉంటే వాటిని పట్టుకుని నదులను ఆక్రమించేశారని మీరు మాట్లాడతారేంటి? నదులను ఆక్రమించేశారని దొంగే దొంగ దొంగ అని అరిచినట్లు అరుస్తున్నారేంటి? ఏ నదులైనా చూడండి, ప్రతి నదుల దగ్గర హైందవ దేవాలయాలు కట్టేశారు. వాటన్నిటికీ పర్మిషన్స్ ఉన్నాయా? వాటి మీద కేసు వేయడానికి ఒప్పుకుంటారా? వస్తారా? శివశక్తి వచ్చి కేసు వేస్తుందా? హిందూ జనశక్తి వచ్చి కేసు వేస్తారా? వస్తారా మాతో? నదుల దగ్గర కట్టిన హైందవ గుడులకు పర్మిషన్స్ ఉన్నాయా అని కేసు వేయండి మీరు. అలాగే మేము వేస్తాం, నదుల దగ్గర కట్టిన క్రైస్తవ చర్చెస్కు పర్మిషన్స్ ఉన్నాయా అని మేము కేసు వేస్తాం. వస్తారా ఇద్దరు జోగి బ్రదర్స్ వస్తారా? ఎందుకయ్యా అబద్ధాలు, ఎందుకయ్యా నోటికి వచ్చినట్టు మాట్లాడతారు? భారతదేశంలోని ప్రకృతి అంతా అన్ని మతాల వారికి చెందినది కాబట్టి ఏ మతం వారు ఆ మతానికి సంబంధించినట్లు వాటిని ఉపయోగించుకుంటారు. కాబట్టి భారతదేశం అంతా ఒకే మతానికి చెందినట్లుగా, ఒక్క మతమే భారతదేశానికి ఉన్నట్లుగా ఇలా నోటికి వచ్చినట్లు మాట్లాడదు.
ఈ సన్నాసులు, ఈ దగులుబాజీ డాష్ గాళ్ళు, ఈ ముంజా కొడుకులు ముందు వాళ్ళ మతంలో
చూసారా ఇతని సనాతన ధర్మం ఇతనికి ఎంత మంచి మాటలు నేర్పించిందో. పాపం వీళ్ళ తల్లి, వీరి చెల్లి, వీరి యొక్క బంధువులు ఇతను చూసి ఎంత గర్విస్తారు. ఎందుకంటే అంత మంచి మాటలు నేర్పించింది ఈ సనాతన ధర్మం. బాబు ఇంత మంచి మాటలు నేర్పించిన ఆ సనాతన ధర్మం నాకైతే వద్దు బాబు. విఘ్నులైన హైందవ ప్రజలు ఆలోచించండి, ఇంత మంచి మాటలు నేర్పించిన ఈ యొక్క సనాతన ధర్మంలో మీరు కొనసాగుతారంటే కొనసాగండి. మాకైతే అటువంటి దౌర్భాగ్యమైన లక్షణాలను నేర్పించే ఆ సనాతన ధర్మం అయితే మాకొద్దు. మాకు పరిశుద్ధత కావాలి. పరిశుద్ధమైన మాటలు నేర్పించే ఆ యొక్క ధర్మము ఏకైక సత్య మార్గం యేసుక్రీస్తు మార్గం, అందులోనే మేము కొనసాగుతాం. అలాగే భారతీయులలో సత్యాన్వేషకులు అనేక మంది ఖచ్చితంగా యేసుప్రభు వారిని తప్పక ఆరాధించడం మొదలు పెడతారు. ఎందుకంటే సనాతన ధర్మం ఇటువంటి బూతులు నేర్పిస్తుంది కదా.
వాళ్ళ మతంలో ఉన్న చిట్ట చివరి విగ్రహాన్ని పగలగొట్టి అప్పుడు మా దగ్గరికి రావాలి. కానీ మీ దాంట్లోనే ఇన్ని పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకుంటూ యేసు విగ్రహాలు పెట్టి అసలు యేసు ఎలా ఉంటాడు ఎక్కడ వర్ణన ఉందా?
క్రైస్తవుల్లో విగ్రహాలు ఉన్నాయి, వాటిని ఖండించట్లేదు క్రైస్తవులు అని మాట్లాడుతున్నాం. విగ్రహాలు లేకుండా ఉండాలని క్రైస్తవులు అందరూ ఖండిస్తున్నారు. ఎవరైతే విగ్రహాలు పెడుతున్నారో వాళ్ళందరూ కేవలం మ్యాక్సిమం వారు గుర్తుకే పెడతారు, కానీ మ్యాక్సిమం వారు పూజించరు. ఎవరైతే పూజలు చేస్తున్నారో వారిని ఖచ్చితంగా ఖండిస్తున్నాం. కాబట్టి విగ్రహాలను క్రైస్తవులు ఖండిస్తున్నారు అని అంటే కేవలం హైందవ విగ్రహాలు కాదు, ఏ విగ్రహమైనా విగ్రహమే. విగ్రహాన్ని పూజిస్తే అది విగ్రహారాధన, అది పాపం అని బైబిల్ చెప్తుంది. దాన్ని మేము ఖండిస్తున్నాం అంతే తప్ప కేవలం హైందవ విగ్రహాలని మేము ఖండించడం అనేది లేదు. కాబట్టి వక్రీకరణ చేయొద్దు, వక్రీకరించొద్దు, ఉన్నది మాట్లాడు.
అంటే 10 సంవత్సరాల నుండి మనం పనిచేయడం స్టార్ట్ చేసి కొంత ఫలితాలు సాధించిన తర్వాతే ఇలాంటి పరిస్థితి ఉంటే, అసలు పూర్తిగా వదిలేసి ఉంటే ఇక ఆంధ్ర పరిస్థితి ఎలా ఉండేదని ఊహించుకోండి. ఆల్మోస్ట్ ఇప్పటికే చేజారిపోయింది. ఇప్పుడు మనం పోరాడే స్థితిలో ఉన్నాం. కనీసం పోరాడి ఆంధ్రాని కాపాడుకుందాం. రాజకీయ పార్టీ ఆడుదాం ఆంధ్ర అని చెప్పి స్లోగన్, ఆడుదాం ఆంధ్ర కాదు, కాపాడుకుందాం ఆంధ్రాని. ఇప్పుడు
అంటే ప్రజల్లో ఎంత భయాందోళనలు వచ్చేసిన చూడండి, వాళ్ళు ప్రశ్నించడం కూడా మానేసే పరిస్థితులు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ ఎంత ప్రమాదకరమైన స్థితిలో ఉంది మరి.
ప్రశ్నిస్తే మనకేదో ప్రమాదం వస్తుంది అనే భయంతో సైలెంట్ వెళ్ళిపోతాం.
సైలెంట్ అయిపోతున్నారు,
అంటే సర్దుకుపోవటం అనే ఒక మనస్తత్వానికి అలవాటు పడిపోయారు.
అలవాటు పడిపోతున్నారు.
అవసరమైతే అక్కడి నుంచి పారిపోవడానికి కూడా సిద్ధమవుతున్నారు తప్ప ఎదిరించి పోరాడే స్థితిలో లేరు. అందుకే కొంతమంది కాలనీ విడిచి వెళ్ళిపోయారు. రేపు మేము కూడా వెళ్ళిపోతాం అని కూడా చెప్తున్నాడు. ఎక్కడ పారిపోతారు? అక్కడికి వెళ్ళినా మళ్ళీ అక్కడ కూడా ఇదే సమస్య ఉంటుంది కదా. భారతదేశంలో ఎక్కడ పోతారు మీరు?
ఇప్పుడు కాశ్మీర్లో రలీవ్ గలీవ్ చెలీవ్ అంటే పారిపోయి వచ్చారండి. దాన్ని సినిమా తీసి మనకు చూపించడానికి ఈ దేశంలో ఇంకొన్ని చోట్ల హిందువులు మిగిలారు కాబట్టి సినిమా తీశారు. రేపు ఏలూరులో తంతే కూడా పారిపోయారు అంటే తనకు ముందే పారిపోయారు అంటే ఏలూరు ఫైల్ సినిమా తీసేవాళ్ళు, ఆంధ్ర ఫైల్ సినిమా తీసేవాళ్ళు కూడా దొరకరు భవిష్యత్తులో మనకి
అంటే ఏలూరు మనం వెళ్ళాం కాబట్టి అక్కడ ఉన్న సమస్య మనకు తెలిసింది, అక్కడి నుంచి హిందువులు పారిపోతున్నారు.
తెలిసింది.
ఇంకా ఎన్ని చోట్ల వీళ్ళ గోడ పడలేక, ముఖ్యంగా రాజమండ్రిలో అడి పేరేంటి, జాన్ వెస్లీ, అంటే రాజమండ్రి నుంచి పారిపోయారు, ఏలూరు నుంచి పారిపోయారు.
జాన్ వెస్లీ.
ఇది మేము 2 చోట్ల తిరిగితే ఆ 2 చోట్ల కనపడినటువంటి సమస్య. ఇలా ఎన్ని చోట్ల హిందువులు ఖాళీ చేసి పారిపోతున్నారు, ఎన్ని చోట్ల రాజీపడి బ్రతకడానికి అలవాటు పడిపోయారు, ఇవన్నీ మనం ఇంకా పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తే మన కళ్ళు బయలుగా నిజాలు బయటకు వస్తాయి. మరి ఈ నిజాలన్నింటినీ కూడా, ఈ వాస్తవాలన్నింటినీ కూడా వెలికి తీయాలంటే మనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పర్యటన చేయాల్సిన అవసరం కనపడతా ఉంది. ఆ పర్యటనలో స్థానికంగా ఉన్నటువంటి హిందువులకి మనోధైర్యాన్ని కల్పించి వాళ్ళని పోరాడే స్థితికి ఆ చైతన్యాన్ని కలిగించాల్సిన అవసరం కూడా కనపడుతుంది. అందుకే ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం.
వారు మాట్లాడిన మాటలన్నింటిని గమనించండి. ఆంధ్రప్రదేశ్లో హైందవులు భయంతో పారిపోతున్నారంట. నిజంగానే ఆంధ్రప్రదేశ్లో హైందత్వము ప్రమాదంలో ఉందా? నిజంగానే ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవుల దగ్గర నుంచి హైందవులు పారిపోతున్నారా? అసలు వీరు మాట్లాడుతున్న మాటల్లో ఏమాత్రం కొంచెమైనా నిజం ఉందా? ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ క్రైస్తవ చర్చెస్ ఉన్నాయా? హైందవ దేవాలయాలు ఉన్నాయా? అలాగే ఆంధ్రప్రదేశ్లో హైందవ పాపులేషన్ ఎక్కువ ఉందా? క్రైస్తవ పాపులేషన్ ఎక్కువ ఉందా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పాపులేషన్ యొక్క స్టాటిస్టిక్స్ ఒకసారి చదువుతాను, మీకు పెడతాను కూడా చూడండి. Andhra Pradesh Hindu Muslim population as per latest census, Hindu are majority in Andhra Pradesh state. Hinduism constitutes 88.46% of Andhra Pradesh population. Muslim population in Andhra Pradesh is 9.56%. Christian population in Andhra Pradesh is 1.34%. మొత్తం ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ పర్సంటేజ్ 1.34 మాత్రమే. హిందూ పాపులేషన్ 88.46%. ఒకవేళ ఎవరైనా జనాభా లెక్కల్లో బహిరంగంగా చెప్పకపోతే అని అనుకున్న, ఎంత పెరిగినా ఎంత డబుల్ డబుల్ వేసుకున్నా లెక్కల్లోనికి రాని వారు ఇంకా చాలామంది ఉన్నారని చెప్పుకున్నా, ఈ 1 పాయింట్కి 10 వేయండి, 10 రెట్లు వేయండి, వేసిన 10%.
అంటే దాదాపుగా 75% హిందూసే ఉన్నారు. అంటే ఇక్కడ ఆలోచన చేయండి, ఒక 10% పీపుల్ కలిసి 75% హిందుత్వాన్ని లేకుండా చేసేస్తారా? ఈ 10% క్రైస్తవ ప్రజలను చూసి 75% హైందవ ప్రజలు పారిపోతున్నారా, భయపడిపోతున్నారా, వీరు ప్రమాదంలో ఉన్నారా? ఇక్కడ ఆలోచన చేయండి, వీళ్ళు మైనారిటీ, వీళ్ళు మెజారిటీ. మైనారిటీని చూసి మెజారిటీ పారిపోతున్నారా, మెజారిటీ లేకుండా అయిపోతున్నారా? అసలు ఏం మాట్లాడుతున్నారు? రియాలిటీ మీరు మాట్లాడుతున్నారా? అంటే ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నారు? జరగని ఒక విషయాన్ని అభూత కల్పనను చూపించి, ఈ యొక్క మైనారిటీ ఉన్న క్రైస్తవులను బూచిగా చూపించి, ఈ యొక్క మెజారిటీ ఉన్న హైందవ ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళ యొద్ద నుండి డబ్బు సంపాదించాలన్న ప్లాన్లో మీరు ఉన్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఈ తక్కువ మంది వలన హైందవ ధర్మం పాడైపోతుంది, ఈ తక్కువ మంది వలన హైందవ ధర్మం ప్రమాదంలోకి వెళ్ళిపోయిందా? హైందవ సహోదరులారా గమనించండి, వీళ్ళిద్దరూ ఎంత కుట్రతో ఈ మాటలు మాట్లాడుతున్నారో గమనించండి. 10 మంది కలిసి 75 మంది యొక్క మతం లేకుండా చేయగలుగుతారా? ఇది అసంభవం, ఎప్పటికీ జరగదు, జరిగే అవకాశమే లేదు. ఇప్పుడు జరగడం లేదు కూడా. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ హైందవులు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో హైందవ టెంపుల్స్ ఉన్న హైందవ ధర్మం అన్నీ కూడా సజావుగానే జరుగుతున్నాయి. కానీ వీరు క్యాష్ చేసుకోవడానికి, హైందవ ప్రజల దగ్గర డబ్బు సంపాదించడానికి, వీరి లైఫ్ సెటిల్ చేసుకోవడానికి వీరు చేస్తున్న ప్లాను చూడండి. ఇప్పుడు వారు చెప్తారు,
మరి ఈ నిజాలన్నింటినీ కూడా, ఈ వాస్తవాలన్నింటినీ కూడా వెలికి తీయాలంటే మనం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పర్యటన చేయాల్సిన అవసరం కనపడతా ఉంది. ఆ
అది అసలు విషయం. అంటే హైందవులందరూ ప్రమాదంలో ఉన్నారు, హైందవులందరూ నష్టపోతున్నారు, ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవులు హైందవులను లేకుండా చేసేస్తున్నారు, హైందవుల యొక్క మనుగడ తగ్గిపోతుంది, కాబట్టి హైందవులను ఉద్ధరిద్దాం, కాబట్టి దీనికోసం మనం కొన్ని పనులు చేయాలి, కాబట్టి ఈ పనులని ఇలా ఇలా చేయాలి అని చెప్పి దానికి చాలా ధనం అవసరం అవుతుంది, కాబట్టి మీ అందరూ చేతులు విప్పాలి, కాబట్టి మీరు అందరూ కలిసి మాకు సహాయం చేయాలి. ఎలాగో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ శాతం హైందవులు ఉన్నారు, అలాగే భారతదేశంలో హైందవులు ఉన్నారు, మెజారిటీ పీపుల్ వారు కాబట్టి ఎక్కువ ఫండ్ వస్తుంది, కాబట్టి వచ్చిన ఫండ్తో వీరు హ్యాపీగా గడుపుదాం అనేది వీరి ప్లాన్. కాబట్టి వీరి యొక్క అసలైన స్కెచ్ అనేది ఇది. మెజారిటీగా ఉన్న అమాయక హైందవ ప్రజల యొద్ద నుండి బోల్డ్ ఫండ్ రైస్ చేసుకోవాలి. ఆ ఫండ్ రైస్ చేసుకోవడానికి వీరు కొన్ని పనులు చేస్తున్నామని చెప్పాలి. ఈ పనులు ఎందుకు అవసరమో అది చెప్పడానికి ఇదిగో పరిస్థితులు ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయని కొన్ని అబద్ధాలు క్రియేట్ చేయాలి. కాబట్టి చూడండి వారు ఏం చెప్తారో ఒకసారి వినండి.
పర్యటనలో స్థానికంగా ఉన్నటువంటి హిందువులకి మనోధైర్యాన్ని కల్పించి వాళ్ళని పోరాడే స్థితికి ఆ చైతన్యాన్ని కలిగించాల్సిన అవసరం కూడా కనపడుతుంది.
అదో హిందువులకి మనోధైర్యం కల్పించాలంట,
అందుకే ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా మనం చాలా తక్కువ మందికి రీచ్ అవుతున్నాం.
అందుకే ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ చేశారు.
తెలుగు భాష మాట్లాడే వాళ్ళ సంఖ్య ప్రపంచవ్యాప్తంగా 15 కోట్లు ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి 11 కోట్లు 12 కోట్ల వరకు జనాభా ఉంటారు. మన వీడియోస్ ఎంతవరకు రీచ్ అవుతున్నాయంటే లక్షల్లోనే రీచ్ అవుతున్నాయి. అంటే ఒక 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షల మందికి సాలిడ్గా మన గురించి తెలిసి ఉండొచ్చు. అందులో చాలా మంది క్రిస్టియన్స్, సగం మంది క్రిస్టియన్స్ ఉంటారు. అంటే ఒక 10-15 లక్షల మంది హిందువులకి మాత్రమే మన సంస్థల గురించి అవగాహన ఉంది. మరి ఈ కోట్లాది మందికి మనం ఎప్పుడు రీచ్ అవ్వాలి? దీనికోసమే ఈ ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్
అది దాదాపు కొన్ని కోట్ల మంది తెలుగు ప్రజలు ఉన్నారు కాబట్టి ఆ యొక్క హైందవ ప్రజలందరికీ మన వీడియోలు రీచ్ అవ్వాలి. ఇప్పుడు ప్రస్తుతానికి లక్షల్లోనే మనకు వ్యూస్ వస్తున్నాయి, కోట్లలోనికి వెళ్ళాలి వ్యూస్. ఆ కోట్ల మందికి మన వీడియోలు రీచ్ అవ్వాలి అని అంటే మనం ఇటువంటి పనులు చేయాలి, అందుచేత ఈ కార్యాన్ని మేము చేపట్టామని చెప్తున్నారు.
ప్రాంతాలను కూడా కవర్ చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించాలి. ఈ ర్యాలీల్లో చుట్టుపక్కల గ్రామాల నుండి, చుట్టుపక్కల ప్రాంతాల నుండి హిందువులందరూ పాల్గొనే విధంగా ఆ కార్యాచరణ అనేది ఉండాలి. ఇది మనం ప్రాథమికంగా అనుకుంది. దీనికోసం మొట్టమొదటి మనం విశాఖపట్నంలో మొదటి ర్యాలీని ప్రారంభించబోతున్నాం.
చూడండి, ఈ యొక్క ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్లో వారు ఏమేమి చేయాలనుకుంటారో అవన్నీ చెప్తున్నారు. ర్యాలీలు చేయాలి, చైతన్య రథాలు ఏర్పాటు చేయాలి, అన్ని ప్రాంతాలకు వెళ్ళాలి, ఇవన్నీ వారు చాలా కార్యాలు చెబుతున్నారు. ఇదంతా మెయిన్ ఉద్దేశం ఏమిటంటే 15 కోట్ల మంది హిందువులకు వీరు రీచ్ అవ్వాలి. అలా రీచ్ అయితే ఏమవుతుందో తెలుసా? అలా రీచ్ అవుతే యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తుంది, అలాగే డొనేషన్స్ వస్తాయి, అలాగే సభ్యత్వం, శివశక్తి హిందూ జనశక్తిలో సభ్యులుగా ఉన్నవారు ఫండ్ ఇస్తారు. అలాగే ఈ యొక్క చైతన్య రథాలు పెట్టాలన్నారు, వారికి లక్షల అమౌంట్ అవుతుంది, సో దానికి బోల్డ్ ఫండ్ వస్తుంది. అలాగే ర్యాలీస్ చేస్తామన్నారు, అలాగే పూజలు, పురోహితులు, ఇంకా చాలా పనులు ఉన్నాయి అని చాలా క్లియర్గా చెప్పారు. అంటే వీటన్నిటికీ కొన్ని లక్షలు, కొన్ని కోట్లు అమౌంట్ వారికి ఫండ్ రైజ్ అవ్వాలి. కాబట్టి మెజారిటీగా ఉన్న హైందవ ప్రజలు చాలా ధనాన్ని వారికి ఇస్తారు. కాబట్టి వచ్చిన ఈ యొక్క లక్షల అమౌంట్, వచ్చిన ఈ కోట్ల అమౌంట్తో వీరిద్దరు, ఈ జోగి బ్రదర్స్ ఇద్దరు కూడా వారి లైఫ్ సెటిల్ చేసుకోవడానికి ప్లాన్ వేస్తున్నారని అనిపిస్తుంది. వీరు ఎంత యథార్థవంతులో ఆ మధ్య ఆ యొక్క వ్యాపారి యొద్ద జరిగిన విషయాలన్నీ బయటకు వచ్చి అందరూ చూసాం. ధర్మం పేరు చెప్పుకుని వారు ఏ రీతిగా లక్షల అమౌంట్ని డిమాండ్ చేస్తారో అదంతా బయటకు వచ్చింది. అదంతా వేరే విషయం, పక్కన పెడదాం. ఇప్పుడు కూడా వీరిద్దరు ప్లాన్ చేశారు, అమాయక హైందవ ప్రజల దగ్గర నుంచి ఎక్కువ శాతం ఫండ్ రైజ్ చేయడానికి ప్లాన్ చేశారు. అయితే ఈ విషయం నార్మల్గా చెప్తే ప్రజలు ఎవరు రెస్పాండ్ అవ్వరు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో హైందత్వం ప్రమాదంలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో హైందవులు పారిపోతున్నారు, ఆంధ్రప్రదేశ్లో హైందవులు చాలా ఇబ్బందులు ఉన్నారు అని ఇటువంటి లేనిపోని కళ్ళబొల్లి అబద్ధాలు చెప్పి హైందవ ప్రజలను రెచ్చగొట్టి వారి యొక్క బలహీనతను వీరు క్యాష్ చేసుకోవడానికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఆపరేషన్ అనే స్కామ్ని వీరు ప్రారంభించారు. నిజంగానే హైందవ ధర్మానికి మేలు చేయాలనే ఉద్దేశం వారికి ఉంటే వారు నిజాలు మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడరే. కాబట్టి 10% క్రైస్తవులను చూసి 75% ఉన్న హైందవులు పారిపోతున్నారా? ఎక్కడైనా ఏ ఊర్లోనైనా ఇవి జరుగుతున్నాయా? ఈ యొక్క మాటలు వింటున్న వారు, ఈ యొక్క వీడియో చూస్తున్న వారు, మీ ఊర్లో అలా జరుగుతున్నాయా? ఊర్లు ఊర్లు ఖాళీ అయిపోతున్నాయా? అంటే ఇవన్నీ చూస్తుంటే వీరు చెప్పేవన్నీ అబద్ధాలే. అంటే లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి హైందవులను రెచ్చగొట్టి వారి యొక్క బలహీనతను, వారి యొక్క సెంటిమెంట్ని వీరు క్యాష్ చేసుకొని వీరి లైఫ్ సెటిల్ చేసుకోవాలనే ప్లాన్లో ఉన్నారు అని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. కాబట్టి ఇద్దరు జోగి బ్రదర్స్ వారి లైఫ్ సెటిల్ చేసుకోవడానికి అమాయకమైన హైందవ ప్రజలను మోసగించి ఎక్కువ ధనం సంపాదించడానికి వారు చేసిన ఒక బిజినెస్ ప్లాన్ అని చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కాబట్టి విఘ్నులైన హైందవ సమాజం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అంత మాత్రమే కాదు, వీరు ఆంధ్రప్రదేశ్ వైపు ఎందుకు తిరిగారు, ర్యాలీ తెలంగాణను ఆపేసి ఆంధ్రప్రదేశ్ వైపు ఎందుకు వచ్చారు అని అంటే దీని వెనకాతల ఒక రాజకీయ కుట్ర ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రానున్న దినాల్లో రాబోయే ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీ గెలవడానికి ప్లాన్ చేస్తుంది, ఒక మతంతో ముందుకు వెళ్ళే పార్టీ గెలవడానికి ప్లాన్ చేస్తుంది. ఆ పార్టీ ఒక హీరోని మెయిన్ లీడర్గా పెట్టి డైరెక్ట్ ఎలక్షన్స్కి వెళ్ళడానికి ప్లాన్ చేస్తుంది. కాబట్టి ఆ పార్టీ గెలవాలంటే మతాన్ని వాడుకోవాలి, మతాన్ని రెచ్చగొట్టాలి. అందుచేతనే మత సామరస్యంతో ఉన్న ఆంధ్రప్రదేశ్ని, ప్రశాంతంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని గలిబిలి చేయడానికి, ఈ మత చిచ్చులు పెట్టడానికి, మత గలిబిలు పెట్టడానికి వీరిని వాడుకుంటుంది. వీరి వెనకతల ఆ యొక్క రాజకీయ శక్తులు ఉన్నట్లుగా చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. కాబట్టి ఇద్దరు ఆటబొమ్మలను ఇక్కడ వాడుకొని ఈ జోర్గి బ్రదర్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఈ మత గొడవలు, మత చిచ్చులు పెట్టి హైందవులందరూ ఒకటయ్యేటట్లు చేసి వాళ్ళందరి యొక్క ఓట్లు ఆ యొక్క రాజకీయ పార్టీకి పడేటట్లు చేసి ఆ రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో గెలవడానికి ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ రాజకీయ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో అసలు దిక్కే లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నవారు ఎవరు కూడా పట్టించుకోరు. కానీ ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్లో గెలవడానికి చేస్తున్న పెద్ద కుట్ర, పెద్ద స్కామ్ అని చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. కాబట్టి విఘ్నులైన హైందవ ప్రజలు, సత్యాన్వేషకులు, యథార్థత కలిగిన హైందవ ప్రజలు జాగ్రత్తగా ఆలోచించండి. వీరిద్దరు వారికి లైఫ్ సెటిల్ చేసుకోవడానికి ఈ యొక్క బిజినెస్ ప్లాన్ వేశారు. అలాగే వీరి వెనకాతల ఒక రాజకీయ కుట్ర ఉందని కూడా చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇటువంటి మత రాజకీయాలు, ఇటువంటి స్వార్థపరులు ఉంటారనే ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ ఏం తెలియజేస్తాడో ఒకసారి వినండి.
సో ఈ విధంగా భారతదేశంలో అయితే మారిపోయి ఇప్పుడు మొత్తం భారతదేశం జనాభాలో 80% హిందువులు అయితే ఉన్నారు. సో ఇప్పుడు ఈయన రాజకీయం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ 80% ఉన్న హిందువులు మనల్ని తన్నేస్తున్నారు, మనల్ని కొట్టేస్తున్నారని చెప్పి ఆ హిందువులకి ఏదో అయిపోతుంది, హిందూ ఆ కార్డును ఉపయోగించుకుని రాజకీయం చేసుకుంటారు. అది చాలా తప్పది. అర్థమవుతుంది. 80% ఉన్న వాళ్ళని ఆయన వాళ్ళు ఏం చేస్తారని, వాళ్ళు ఎందుకు వాళ్ళు చేయాల్సింది ఏంటి? మనదే మెజారిటీ కదా, హైందవ మాత్రమే కదా మెజారిటీగా ఉంది. హిందూ దేశంలో హిందువులు ఎవరేం చేస్తారు? అది మన పిచ్చి కాకపోతే రాజకీయ నాయకులు అలా వాడుకుంటే రెచ్చగొడతారు. హిందువులు ఏదో చేస్తున్నారు, హిందువులు చేస్తే గీస్తే పాకిస్తాన్లో చేయాలి, బంగ్లాదేశ్లో చేయాలి. పాపం ఆ రెండు దేశాల్లోనే హిందువులు పోరాటం చేయాలి. మనం చేస్తే అది పిచ్చి మీద బ్రహ్మాస్త్రం వదిలినట్లే. క్రైస్తవ సోదరుల పాపులేషన్ ఉంటుంది, తర్వాత ముస్లిం సోదరుల పాపులేషన్ ఉంటుంది. సో అది చాలా తప్పు. అది ఎవరైనా చేస్తే దయచేసి వాటికి దూరంగా ఉంది. యువత ఈ కులాలకి, ఈ మతాలకి, రాజకీయాలకి చాలా చాలా దూరంగా ఉంటే మీరు బాగుంటారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
నిజమే కదా, ఎంత క్లియర్గా ఆయన చెప్తున్నాడు. మైనారిటీగా ఉన్న క్రైస్తవుల వలన మెజారిటీ ఉన్న హైందవులకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది, ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది? ఇదంతా రాజకీయ కుట్ర, ఇదంతా మత రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి వీటికి యువత దూరంగా ఉండండి అని అన్వేష్ కూడా చాలా స్పష్టంగా చెప్పారు కదా. హైందత్వానికి ఎక్కడ ప్రమాదం ఉంది? బంగ్లాదేశ్లో ప్రమాదం ఉంది, లేకపోతే పాకిస్తాన్లో ప్రమాదం ఉంది. కాబట్టి శివశక్తి, ఈ హిందూ జనశక్తి ఇద్దరు జోగి బ్రదర్స్ బంగ్లాదేశ్కి వెళ్ళాలి, లేకపోతే పాకిస్తాన్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి హైందత్వాన్ని కాపాడండి. మెజారిటీ హైందవ ప్రజలు ఉన్న ఈ దేశంలో కూర్చొని ఇక్కడ హైందవులకు నష్టమైపోతుంది, హైందవులకు నష్టమైపోతుంది అని ఇవన్నీ మాట్లాడి అన్ని దొంగ ఏడుపులే. ఈ జోగి బ్రదర్స్ వారి యొక్క లైఫ్ సెటిల్ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకున్న ఒక plan, business plan, business sketch పక్కాగా అర్థమైపోతుంది. విజ్ఞులకు అర్థమైపోతుంది ఈ విషయం, జ్ఞానవంతులకు అర్థమైపోతుంది ఈ విషయం.
మొదటి విడతలో ఇప్పుడు ప్రకటించిన ఈ ప్రాంతాల్లో ర్యాలీలు పూర్తయిన తర్వాత రెండో విడతలో మిగిలిన ప్రాంతాలను కూడా అనుసంధానం చేస్తూ మిగిలిన ర్యాలీలు కూడా మేము నిర్వహిస్తాం. 2 వాహనాలు తయారు చేస్తున్నాం.
ఈ వాహనాలను మొబైల్ స్టేజ్గా వాడబోతున్నాం. ఈ ర్యాలీలు అయిపోయిన తర్వాత తదనంతరం కూడా వీటితో ఒక బృహత్తరమైనటువంటి మంచి ఉపయోగకరమైనటువంటి కార్యాచరణ కూడా మనం డిజైన్ చేశాం. అదేంటంటే వీటిని చైతన్య రథాలుగా, హిందూ చైతన్య రథం అని చెప్పి వీటి నామకరణం చేస్తున్నాం. ఈ హిందూ చైతన్య రథాలని రాష్ట్రం అంతా కూడా ప్రచారానికి పంపిస్తున్నాం. ఈ హిందూ చైతన్య రథాలకి ఎల్ఈడి స్క్రీన్ కూడా అమరుస్తున్నాం. ప్రస్తుతానికి శివశక్తి నుండి ఒక చైతన్య రథం, హిందూ జనశక్తి నుండి ఒక చైతన్య రథం, రెండు రథాలు తీసుకోవాలని భావిస్తున్నాం. మరి ఇదంతా కూడా ఆర్థిక భారంతో కూడుకున్నది కాబట్టి ఈ వాహనాల కొనుగోలు, నిర్వహణ దీనికి సంబంధించి మీ అందరి ఆర్థిక మద్దతుని కూడా మేము కోరుతూ ఉన్నాం. మీ అందరికీ తెలిసిన సమస్య Phonepe, Google Pay అనేవి ఫెయిల్ అవుతూ ఉన్నాయి. ఆల్టర్నేటివ్గా ఫోన్పేలో అకౌంట్ నెంబర్ యాడ్ చేసుకోవడం కానీ, లేదా నెట్ బ్యాంకింగ్లో అకౌంట్ నెంబర్ యాడ్ చేసుకుని అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం కానీ మనకి ప్రత్యామ్నాయం. కాబట్టి ఈ ప్రయత్నంలో మీ అందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ.
కాబట్టి అది అసలు విషయం. వీరు ఈ రీతిగా ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ అని ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఎక్కువ ఫండ్ రైజ్ చేయాలని ప్లాను. అలా ఫండ్ రైజ్ చేసి వారు తమ యొక్క లైఫ్ సెటిల్ చేసుకోవడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఆ యొక్క ప్లాన్ సక్సెస్ అవ్వడానికి క్రైస్తవులను బూచిగా వారు చూపిస్తున్నారు. వారు మీ జేబులను ఖాళీ చేసి వారి జేబులో నింపుకోవడానికి ప్లాన్ చేశారు. అలాగే దీని వెనకాతల రాజకీయ కుట్ర ఉంది. కాబట్టి ఇటువంటి స్కామ్లో, ఇటువంటి కుట్రలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు పడిపోరు అని నేను విశ్వసిస్తున్నాను. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు చాలా విఘ్నులు, మత సామరస్యం కలిగిన వారము, అన్ని మతాలను గౌరవించుకునే మనస్తత్వం కలిగిన వారము. కాబట్టి ఈ మత సామరస్యాన్ని మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పటికీ ఉండేటట్లుగా ప్రయత్నం చేద్దాం. ఈ మత చిచ్చులు పెట్టేవారిని, ఒక మతం మీదకు మరి ఒక మతాన్ని రెచ్చగొట్టే వాళ్ళకు కొంచెం దూరంగా ఉందాం. మత రాజకీయాలు చేసేవారికి బుద్ధి చెబుదాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఈ యొక్క జోగి బ్రదర్స్ యొక్క బిజినెస్ ప్లాన్ విషయంలో జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలని మరీ మరీ తెలియజేస్తున్న వారి మోసంలో మీరు చిక్కుపోయి మోసపోవద్దని మరొకసారి తెలియజేస్తున్నాను. అలాగే కరుణాకర్, లలిత్ కుమార్, మీ ఇద్దరికి ఈ యొక్క వీడియోలో నేను విసిరిన సవాల్కి మీరు నిలబడినట్లయితే రండి, చర్చిద్దాం, మాట్లాడదాం. లేనిపోని కళ్ళబొల్లి అబద్ధాలు చెప్పడం కాదు. దేవుడు చూస్తున్నాడు, ప్రతి దానికి లెక్క ఉంటుంది. ప్రతి దానికి మీరు అంటారు కదా కర్మఫలము అని, ఖచ్చితంగా కర్మఫలము ఈ జీవితంలో అనుభవిస్తారు. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా నిత్య నరకం ఉంది. ఇప్పటికైనా మారు మనసు పొంది సత్యాన్ని తెలుసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన దేవుని ప్రజలందరూ ఈ వీడియోను లైక్ చేయండి. అలాగే మీ యొక్క అభిప్రాయాలను ఈ వీడియో క్రింద ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో అనేకులకు రీచ్ అయ్యి, ముఖ్యంగా హైందవ సహోదరులందరికీ రీచ్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో సమాధానకరమైన వాతావరణం ఉండాలి అంటే మీరందరూ ఈ వీడియో అందరికీ రీచ్ అయ్యేటట్లు షేర్ చేయాలి. ఇది మీ అందరి బాధ్యత కాబట్టి ఎవరు మర్చిపోదు. అలాగే visranth Christian YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయాలని మీకు తెలియజేస్తున్నాను. May God bless you. Amen.